జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా. రాజమండ్రి రూరల్ ధవళేశ్వరం గ్రామంలో రాధారంగా మిత్రమండలి ఆధ్వర్యంలో పెద్దలు మెండా సత్తులు గారు, మా రాజేషు, నా మా వెంకటరావు, మా మిత్రులు బాలరాజు గారు, మొత్తం అందరూ రంగా గారు రాష్ట్రంలోనే బలహీన బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన కీలకమైన నాయకులు. కొంతమంది దుష్ట శక్తుల కారణంగా ఆయన అమరులయ్యారు. అయినప్పటికీ కూడా ఆయన ఏ ఆశయంతో పనిచేశారో ఆయన స్ఫూర్తి ఆశయాలను మేమందరం కూడా కొనసాగించడానికి ధవళేశ్వరం నుంచి కూడా సిద్ధంగా ఉన్నాము. ఎప్పటికైనా సరే కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి మేము వారిని కోరుకునేది ఏంటంటే రంగా గారి వర్ధంతి జయంతిని కూడా అధికారికంగా నిర్వహించాలన్నది కూడా ఒక కోరిక మిగిలిపోయింది. ఆ కోరిక కూడా కూటమి నాయకులు గుర్తించాలని, దాన్ని కూడా గమనించాలని చెప్పి కూడా నేను కోరుకుంటా ఉన్నాను. యూత్ యువతరం అందరూ కూడా రంగా గారు బడుగు బలహీన వర్గాల కోసం ఏ ఆశయంతో పనిచేశారో వారి ఆశయానికి వారి ఆత్మ శాంతించాలి అంటే ప్రతి ఒక్కరికి కూడా ప్రతి కుటుంబంలో కూడా అర్హులైన వాళ్ళందరికీ కూడా పథకాలు అందే విధంగా మీరు ప్రయత్నం చేయాలి. కాపులు, తెలగ, బలిజ రాష్ట్రంలో ఏ మూలన్నా సరే మనం అందరం ఒక్కటే కాబట్టి ఇప్పటికే అమరావతి మీద జెండా ఎగరేసిన కాపు సంఘాల నాయకులు రాబోయే రోజుల్లో కూడా పూర్తి స్థాయిలో అధికారంలోకి వచ్చే విధంగా ప్రయత్నం చేయాలని, మీ అందరి సహాయ సహకారాలు ఉండాలని చెప్పి కోరుతూ ఈ కార్యక్రమం ఇంత ఘనంగా నిర్వహించిన రాగారంగా మిత్రమండలి వారికి, రంగా అభిమానుల వారికి, కాపు తెలగ బలిజ నాయకులకి వీళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. రాబోయే రోజుల్లో ఈ కార్యక్రమాన్ని మరింత రంగరంగ వైభవంగా తెలియజేసుకుంటామని తెలియజేసుకుంటూ జేటీ రామారావు, వంగవీటి మోహన్ రంగా అభిమాని. జోహార్.